Welcome to nine V news. నా పేరు సుమలత.
జిల్లా రూరల్ మండలం రాయనపాడు గ్రామంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బెస్ట్ హాస్పిటల్ ఎండి వైద్యులు హాజరై గ్రామ ప్రజలకు అవసరమైన వైద్య పరీక్షలు, సలహాలు, సూచనలు అందించారు. శిబిరంలో షుగర్, బీపీ, ఎముకల పరీక్షల వంటి ముఖ్యమైన ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సేవల వల్ల గ్రామంలోని పేద మరియు మధ్యతరగతి ప్రజలు మేలుకరంగా మారింది. ఈ కార్యక్రమంలో విజయవాడ రూరల్ మండల జనసేన పార్టీ అధ్యక్షులు కోల రాజు, కేఎన్కే ప్రసాద్, ధారావత్ లింగేశ్వరరావు, శివకృష్ణ, ఎన్ శ్రీహరి, పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు బెస్ట్ హాస్పిటల్ వైద్య బృందానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి బెస్ట్ హాస్పిటల్ టీము అందరికీ ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో భాగంగా లాస్ట్ లాస్ట్ మంత్ గొల్లపూడి అరవింద్ అపార్ట్మెంట్లో మెడికల్ క్యాంప్ నిర్వహించాము. అట్లాగే తదుపరి తదుపరి ఈరోజు రాయనపాడులో పెట్టాలని సంకల్పం చేసాము. ఈరోజు ఆ సంకల్పం నెరవేరుస్తున్నాము. ఈరోజు రాయనపాడులో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఉదయభాను గారు, అక్కల గాంధీ గారు ఒక సలహా సూచనల మీద ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళాలని నిర్ణయంతో ఈ కార్యక్రమాన్ని నడిప్రదం చేయటానికి రాయనపాడు ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి అటు జనసేన పార్టీకి ఇటు బెస్ట్ హాస్పిటల్ వారికి సంతోషకరంగా మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని విశ్వసిస్తూ, ఇట్లాగే ఇక ముందు కూడా ఈ కార్యక్రమ ఇట్లాంటి కార్యక్రమాలనే ముందుకు తీసుకెళ్ళాలని మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ బెస్ట్ హాస్పిటల్ వారి ortho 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 neurologist, gynaecologist, ఇంకా మా అనేకమైన ఇది ఉంది. ఈ హాస్పిటల్ బ్యా పుష్పవాసల సెంటర్ దగ్గర ఉంటుంది. హండ్రెడ్ వంద పడకల ఆసుపత్రి ఇది, పెద్ద హాస్పిటల్. మీరందరూ కూడా తదుపరి ఇక్కడ సలహాలు అది తీసుకుని మీరు అక్కడికి హాస్పిటల్లో వెళ్తే మన జనసేన పార్టీ తరపున మీరు ఏమైనా వెళ్తే అక్కడ మీకు కూడా కొద్ది ప్రతి దాంట్లో కూడా కొంచెం డిస్కౌంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలన్నీ ఉపయోగించుకోవాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
చాలు. నేను పెడతాలే మీకు, పెడతాను ఇవన్నీ. విన్నా ఇది తీసుకోమ్మా. పక్కన.
మాకు రాదు కదా, మాకు ఇస్తారా? మాకు పంపిస్తారా?
మీరు
ఇటు రండి, ఇటు తిరగండి, ఏమండి, ఇటు తిరగండి.
మీరు వేయాలండి పెద్ద ఆయన, మీరు మేము వేయాలి, వేసేటప్పుడు మీరు వేయాలి.
మన యూత్ చేస్తున్నారు చాలు.
యూత్ కాదు.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు ఏంటి? కిరణ్ గారు మీరే
హాస్పిటల్కి వెళ్ళాను.
మీరే. పెద్ద ఆయన ఆయనే వచ్చి వేయాలి, ఆయన మన ఏమంటారు
రాజుగారు మీరు రండి. రాజుగారు రండి.
పెద్దోళ్ళు మీరు వేయాలండి, మీరు వేస్తే అందరూ వేసినట్టు. మీరిద్దరు రండి గురుగారు, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
లేడీ ఆ- ఆవిడ ఏం లేదు, డాక్టర్ మీరు పట్టుకోండి.
వెనకాల ఫోటోలు కష్టపడతాం.
ఏమండి, మీరు పట్టుకోండి, మీరు
పర్వాలేదులేండి,
మీరు కూడా పట్టుకోండి అమ్మా, మీరు కూడా. మీరు కాదు, అందరూ లేచి పట్టుకుంటే బాగుంటుంది.
అందరూ అంత చేయండి, అయిపోయింది.
అందరూ పట్టుకోండి, సరిపోతుంది.
లాస్ట్లో క్లైమాక్స్ అందరూ అందరూ చేసేయండి. ఇది బాగుంది చక్కగా, ఇది పద్ధతి.
ఆ, ఇటు చూడండి, అందరు ఇటు చూడండి ఒకసారి.
డాక్టర్ గారు అంటే ఇంకా.
నమస్తే అండి. నేను డాక్టర్ పూజిత, ఆర్థోపెడిక్ని అండ్ బెస్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను నేను. అండ్ మా హాస్పిటల్ వచ్చేసి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. అండ్ మా హాస్పిటల్లో మేము ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్నాము. అండ్ ఆల్సో మా దగ్గర critical care and I C U care కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మేము త్రూ సిఎంఆర్ఎఫ్ ద్వారా మోకాలు మార్పిడి సర్జరీని తొంభై తొమ్మిది వేలకే మేము అందుబాటులోకి తెస్తున్నాము. అండ్ మా దగ్గర అన్ని డివిజన్స్లోని బ్రాంచెస్లో మా దగ్గర సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, including gynaecology, general surgeon and orthopedic surgeon, pulmonology and pediatrics కూడా ఇప్పుడు మేము స్టార్ట్ చేయబోతున్నాము కొత్తగా. అండ్ మా దగ్గర best rehabilitation and physiotherapy hospital కూడా ఉంది. అండ్ దాంట్లో మేము రీహాబ్ కేర్ ఇస్తున్నాము, లైక్ స్ట్రోక్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి అండ్ హోమ్లీ కేర్, ఫుడ్ ఇవన్నీ అవైలబుల్గా ఉండేలాగా మేము ట్రీట్ చేస్తున్నామండి. Thank you.